పలాస నియోజకవర్గం మందస మండలం హరిపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈరోజు అగ్నికుల క్షత్రియ సంఘం సభ్యులు బత్తిని కృష్ణారావు అధ్యక్షతన పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బత్తిన కృష్ణారావు మాట్లాడుతూ, నిన్ను ఒక సాయంకాలం దినపత్రికలో మా నియోజకవర్గ సమన్వయకర్త వెంకన్న చౌదరి గారిపై రాసిన రాతలు పూర్తిగా అవాస్తవమని తెలియజేస్తున్నామని, వైసీపీ నాయకులు మర్యాదపూర్వకంగా నన్ను కలవడానికి ఇంటికి వచ్చి ఫోటోలు తీసి తప్పుడు ప్రచారాలు చేయడం పట్ల నేను తీవ్రంగా ఖండిస్తున్నానని అన్నారు. భవిష్యత్తులో ఇటువంటి పరిణామాలు పునరావృతం అయితే దానిపై ఘాటుగా ఉంటుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో లబ్బా రుద్రయ్య, దున్నా పురుషోత్తం, జుత్తు అమ్మినాయుడు, బొడ్డు తిరుపతి, బత్తిని కృష్ణారావు, జోటియా హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
టీడీపీ కుటుంబ సభ్యులందరికీ నా యొక్క నమస్కారములు. నిన్న వచ్చిన వార్త పూర్తిగా అవాస్తవం. వాళ్ళ యొక్క సొంత పత్రికలో, వంద రూపాయల పత్రికలో వాళ్ళకి ఇష్టం వచ్చిన రాతలు రాసుకొని మండలంలో అగ్నికుల క్షత్రికి పట్టున్న గ్రామాల్లో, టీడీపీకి ఓటు బ్యాంక్ ఉన్న గ్రామాల్లో ఓటర్ని ప్రలోభాలు చేయడానికి వాళ్ళు రకరకాలుగా క్రియేట్ చేసుకుంటూ వాళ్ళ సొంత పత్రికలు రాసుకుంటారు. దీన్ని అయితే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. నిన్న మా ఇంటికి వచ్చి ఫ్రెండ్లీగా మాకు మొదటి నుండి కుటుంబ పరంగా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఇంట్లోకి వచ్చి తెరచాటుగా ఫోటో తీసి మేము టీడీపీకి విరుద్ధంగా మాట్లాడుతున్నాం, వాట్సాప్లో ఏవేవో మెసేజ్ చేస్తున్నాం, బీసీ గారు మమ్మల్ని తిట్టినట్టు అగ్నికుల క్షత్రియులకి అని రకరకాల పిచ్చి కోతలు రాసుకుంటూ వాళ్ళు ప్రజల్ని తప్పుదో పెట్టేస్తున్నారు. దీన్ని అయితే తీవ్రంగా అగ్నికుల క్షత్రియుల తరపున మండల మనసా మండలం నుండి మేము ఖండిస్తున్నాం. దయచేసి మీ యొక్క ఓటు బ్యాంక్ కోసం కులాన్ని తాకట్టు పెట్టకండి. మీకు చేతనైతే మీ పార్టీ కోసం మీరు పోరాడండి, ఓటర్లను తెచ్చుకోండి తప్ప టీడీపీ వాళ్ళని రకరకాలుగా మభ్యపెట్టి మీ మీకు లొంగిపోతామంటే అది జరగని పని. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంకోసారి ఇటువంటి తప్పుడు కథనాలు రాయకుండా ఉంటారని కోరుకుంటున్నాను.
ఓడిపోతామని భయంతోనే ఇలాంటివన్నీ.
అలాగే మేము మా కుటుంబాలు మొదటి నుండి గౌతు కుటుంబానికి అలాగే టీడీపీ పార్టీకి మొదటి నుండి మేము సన్నిహితులము, అదేవిధంగా కొనసాగుతూ ఉంటాము. మీ యొక్క రాజకీయ ఎత్తులకు మమ్మల్ని బలి చేయకండి దయచేసి. మేమైతే టీడీపీలో కొనసాగుతాం, టీడీపీతోనే ఉంటాం. ఇది మా చివరి చివరి వరకు అలాగే మేము కొనసాగుతామని మరొకసారి మిమ్మల్ని మనవి చేసుకుంటాను.
బీసీ గారి మీద కూడా తప్పుడు ప్రచారం చేశారు. అదైతే నూటికి నూట యాభై శాతం తప్పు. అననదాన్ని అన్నట్టు క్రియేట్ చేసుకోవడం అది మీకు అలవాటు. మీకు ఎందుకంటే సొంత పత్రికలు ఉన్నాయి కాబట్టి ఎన్నెన్ని రాసుకుంటారు. అదైతే హండ్రెడ్ పర్సెంట్ తప్పు. దయచేసి ఇటువంటి తప్పుడు రాతలు రాసుకుంటూ మిమ్మల్ని మీరు కించపరచుకోకండి, బజార్ పాలవకండి. అలాగే మమ్మల్ని మా పని చేసుకొనివ్వండి. దయచేసి ఇంతటితో మీరు మీ మంచిగా మీ పార్టీ కోసం మీరు కష్టపడండి, మా పార్టీ కోసం మేము పనిచేస్తాం. అల్టిమేట్లీ ప్రజలు నిర్ణయిస్తారు. ఓటర్ల కోసము ఓటు కోసం ఎంత దిగజారు రాజకీయాలు అయితే దయచేసి చేయకండి. ఇది ఫైనల్ హెచ్చరికని మిమ్మల్ని కోరుకుంటున్నాం.